హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి ఈజీ హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. బీరకాయ కూర ఇలా కొంచెం గ్రేవీగా కమ్మటి రుచితో ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రైస్, పూరి ఆ దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా టిఫిన్స్లోకి కూడా, అంటే మనం దోశ చేస్తాం కదండి, దోశలోకి కూడా ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి నచ్చి తీరాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా అన్ని టిప్స్ ఈరోజు నేను షేర్ చేయబోతున్నా అండి. ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని ఇలా పొట్టంతా తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఒక కడాయి తీసుకుందాం. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేద్దాం. బీరకాయలో ఎక్కువ ఆయిల్ పట్టదండి, ఎందుకంటే క్వాంటిటీ చాలా తక్కువ అయిపోతుంది ఉడికిన తర్వాత, కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టీ స్పూన్ శనగపప్పు వేసి తాలింపు వేంపుకోవాలండి. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా మిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. అదేవిధంగా కొంచెము కరివేపాకండి. ఇవన్నీ తాలింపులో లైట్గా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా అంతా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు అల్లం వెల్లుల్లి ఇష్టం లేకపోతే వెల్లుల్లిపాయలన్నా ఇంగువైనా పర్లేదు వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేపుకోవాలండి. వేగిన తర్వాత పసుపు వేసేయాలి. పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని అంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి మాత్రం మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఈ తాలింపు అంతా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి బీరకాయలు వేసుకోవాలి. బీరకాయల పైన పొట్టు ఉంటే మాత్రం అస్సలు బాగుండదు, కరకరలాడుతూ ఉంటది. మెత్తగా ఉడకాలంటే పొట్టు మొత్తం తీయాలండి. రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి అండి, పచ్చి ధనియాల పొడి వేసాను. ముఖ్యంగా సాల్ట్ చూసి జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే బీరకాయలు మనం తాలింపులో వేసినప్పుడు ఎక్కువ కనబడితే ఉడికిన తర్వాత చాలా తక్కువ అయిపోయి ఉప్పు ఎక్కువ అవుతుందండి. కాబట్టి కొంచెం లైట్ గా వేసి కావాలంటే మనం తర్వాత కూడా వేసుకోవచ్చు. హై ఫ్లేమ్ లో అంతా ఫ్రై అయిన తర్వాత ఇలా సిమ్ లోకి మార్చి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా కొంచెం సేపు అంటే ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అలా మగ్గిన తర్వాత ఇలా నీరు వచ్చేస్తుంది. మనము ఉప్పు కూడా ముందుగా వేసాం కాబట్టి నీరు వచ్చేస్తుందండి. ఉప్పు వేయకపోతే నీరు రాదు, ఉప్పు వేస్తేనే నీరు బయటకు వచ్చేస్తుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొన్ని పాలు పోసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పాలు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ పట్టవండి. ఒక హాఫ్ కప్పు పాలు, చిక్కటి పాలు కాచి చల్లార్చినవి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేద్దాం. కలిపేసి ఉప్పుల కారాలు ఒకసారి ఈ టైంలో చెక్ చేసుకోవాలి. మనం పాలు పోసి కర్రీ చేస్తున్నాం కాబట్టి ఇందులో మనం కారం పొడి వేస్తే అస్సలు బాగుండదండి. పచ్చిమిర్చి కారంతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కలిపేసుకొని స్టవ్ తగ్గించేసి మనము మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదే టైంలో ఉప్పు చెక్ చేసుకోవాలండి, ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని అవసరమైతే కొంచెం ఉప్పు వేయాలి. మూత తీసి చూస్తే ఇగో కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ ఒక ఆరు ఏడు నిమిషాల వరకు ఉడికించాలండి సిమ్లో పెట్టి. అప్పుడే బీరకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇంకా కొంచెం నీరుంది, ఇలా కొంచెం గ్రేవీగా ఉంటే చాలా బాగుంటుందండి, హెల్దీగా, చాలా రుచిగా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉంచుకొని ఫ్రెష్ కొత్తిమీర చల్లేసి కలిపి దింపేసుకోవడమే. మీకు లేదు ఇలా నీరు నీరు ఉంటే ఇష్టం ఉండదు, గ్రేవీగా ఉంటే అని అనుకుంటే కాసేపు స్టవ్ పైనే ఉంచేయండి, చిక్కగా అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత సింపుల్గా ఈ కర్రీ చేసాము. అంతా ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే అండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా ఆరగించడమే. చూసారు కదా ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పాలు పోసిన కూర భలే కమ్మగా ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా చాలా రుచిగా ఉంటది, చాలా హెల్దీ, పోషక విలువలు పోకుండా చక్కగా మూత పెట్టి మనము పాలు పోసి మరీ మగ్గించుకున్నాం కర్రీని. చపాతీలో కానీ రైస్లో కానీ అద్భుతంగా ఉంటది. ఇలాంటి సింపుల్ కర్రీస్ తప్పకుండా ట్రై చేసి తిని చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.